ప్రైజ్ లార్డ్ అండి. ప్రభు యొక్క నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. మనందరము కూడా ప్రతిరోజు భారతదేశం కోసం ఎంతగానో ప్రార్థన చేస్తున్నాం. నా నోట భారతదేశం అనే మాట రాకుండా ఏ రోజు కూడా నా ప్రార్థనలో ముగింపు రాదు. మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థన చేయమని ప్రతిరోజు నేను రిక్వెస్ట్ చేస్తూనే ఉంటాను. మేము కూడా ప్రతిరోజు భారతదేశం కోసం ప్రార్థన చేస్తూ ఉంటాం. ఎందుకంటే భారతదేశంలో మనమున్నాము, మన దేశం ప్రతి విషయంలో కూడా ఎంతో అభివృద్ధి చెందుతూ ముందుకు పోవాలనేది మనందరి ఆకాంక్ష. అదే ఉద్దేశంతో మనం అందరం ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ కొన్ని కొన్ని సంఘటనలు భయంకరమైనటువంటి బీభత్సాన్ని సృష్టిస్తున్నటువంటి ఈ దినాల్లో మొన్న ఆగస్టు 9వ తారీఖు జరిగినటువంటి భయంకరమైనటువంటి సంఘటన, కోల్కతాలో ట్రైనీ డాక్టర్ హత్య, దాన్ని ఆత్మహత్యగా క్రియేట్ చేయాలని చూశారు, కానీ ఫెయిల్ అయిపోయారు. భయంకరమైనటువంటి సంఘటన అండి. ఆమె ఎంత కష్టపడి చదువుకొని ఉంటుందండి. 2 years intermediate complete చేయాలా? ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన తర్వాత 1 year long time కోచింగ్కి వెళ్తారండి. ఎంత కష్టపడి చదువుతారో, బిడ్డలు సీట్ రావటం కోసం ఎంత కష్టపడతారో ఆ యొక్క స్టడీ చేసిన బిడ్డలకి మనం వారి పేరెంట్స్కే తెలుస్తుంది ఆ కష్టం. 5.5 years MBBS complete చేస్తారు, పీజీకి వచ్చింది, 3 years కష్టపడింది, లాస్ట్ ఫైనల్ ఇయర్కి వచ్చింది. ఇక తను పబ్లిక్లోకి ఒక మంచి డాక్టర్గా ఎంతో సర్వీస్ చేయాలని చెప్పని మరి ఆశ కలిగినటువంటి ఆ డాక్టరు నిజంగా ఆ బిడ్డ మరణము ఎంత భయంకరం అంటే యావత్ భారతదేశాన్ని కలిచివేసిందండి. ఆ తల్లిదండ్రుల హృదయానికి, ఆ తల్లిదండ్రుల వేదనని ఎవరికి చెప్పుకుంటే తీరుతుంది? ఆ కన్నీటి పర్యాంతమైపోతున్న ఆ తల్లిదండ్రుల కోసం మనం అందరం కూడా ప్రార్థన చేయాల్సినటువంటి అవసరత మనకుంది. ఎందుకంటే ఒక ట్రైనీ డాక్టరే కాదండి, 3 నెలల బిడ్డల దగ్గర నుంచి కూడా చిన్న బిడ్డల్ని కూడా, ఆడపిల్లల్ని ఎంత భయంకరంగా, క్రూరంగా, ఎంత అసలు మానవ హృదయం లేకుండా కఠినమైనటువంటి హృదయాలతోటి బిడ్డల్ని చిదిమేస్తున్నారండి. అయితే ఈ సంఘటన భయంకరమైన సంఘటన అండి. ఎందుకంటే లోకంలో శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్ము మేలుబడి చేస్తుంది. భయంకరమైనటువంటి ఇంటర్నెట్ ప్రభావం అనేది ప్రజల మీద పడుతూ అనేక రకాలైనటువంటి చీకటి కార్యాలు, భయంకరమైనటువంటి ధనాపేక్ష, అక్రమంగా సంపాదించాలి, ఎలాగైనా గొప్పవాళ్ళం అయిపోవాలి అంటూ కొన్ని రకాలైన భయంకరమైనటువంటి సంఘటనలను బట్టి నీతిగా, నిజాయితీగా, యథార్థతగా పనిచేస్తున్నటువంటి ఆ ట్రైనీ డాక్టర్ బలైపోయిందండి. భయంకరమైనటువంటి మర్డర్ జరిగింది. ఆ భయంకరమైనటువంటి ఆ సంఘటన మరి భారతదేశం అంతా కూడా సోషల్ మీడియాలో ఘోషిస్తుంది. ఎంతోమంది ముందుకొచ్చారు, ఎంతోమంది నిరసనలు తెలుపుతున్నారు, ఎంతోమంది ఆడపిల్లలు అల్లాడిపోతున్నారు. డాక్టర్లు అయితే మాకు సెక్యూరిటీ కావాలని పోరాడుతున్నారు. వారందరి కోసం కూడా మనం ప్రార్థన చేయాల్సిన అవసరత ఎంతైనా ఉంది కనుక. ఎందుకంటే ఈరోజు ఆ బిడ్డ, రేపు ఇంకొక బిడ్డ, ఇలా నిర్భయ కేసు మరి మనం ఇంకా మరవక ముందే, ఢిల్లీలో జరిగినటువంటి సంఘటన మరవక ముందే ఈ సంఘటన ఇప్పుడు ఎంతో కలిచివేస్తుంది హృదయాన్ని. కనుక మీరందరూ కూడా ఈ యొక్క సంఘటనలు ఇక రిపీట్ కాకుండా దేవుడు న్యాయం చేయాలా, ఖచ్చితంగా న్యాయం చేయాలా. న్యాయం చేసి ఆ బిడ్డ కుటుంబానికి, ఆ బిడ్డ ఆత్మకు దేవుడు శాంతి చేకూర్చాలని మనం అందరం కూడా ప్రార్థన చేయాలని ప్రభునామంలో మనవి చేస్తూ, ఇంకా ఈ యొక్క వీడియోస్ నేను ఈ బిడ్డ మీద వస్తున్నటువంటి అనేకమైన కొత్త కొత్త విషయాలన్నీ తెలుస్తూ ఉన్నాయి. నేను ఇంకా వీడియోస్ చేయడానికి నాకు మీ అందరికీ తెలియచేయటం కోసం ఏంటంటే అందరూ తెలుసుకోవాలి, మనం అందరం ఈ విషయం తెలుసుకొని ప్రతి ఒక్కరం కూడా ప్రార్థన చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంతవరకు కూడా ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంతవరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.